ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి టౌన్లోని రామ్నగర్లో ఉన్నాం. మనం దాదాపుగా 18 సంవత్సరాల క్రితం తండ్రి అనారోగ్య కారణంగా చనిపోతే ఇద్దరు పిల్లలు ఇబ్బంది పడుకుంటూ జీవనం కొనసాగిస్తున్న సమయంలో తల్లి తనే తల్లి అయి తండ్రి అయి కూలి పని చేసుకుంటూ రెక్కల్ని ముక్కలు చేసుకుని ఇద్దరు అమ్మాయిల్ని పోషించుకుంటూ చదివించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఒక పూరి గుడిసెలో నివసిస్తూ రోజుకు 100 రూపాయలు 150 రూపాయలు సంపాదించుకుంటూ బియ్యం కొనుక్కొని కూరగాయలు కొనుక్కొని పిల్లల్ని చదివిపిస్తే తండ్రి చిన్నతనం దూరమైండు, తల్లి ఇప్పుడు దూరమైంది. వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళ జీవితం ప్రశ్నార్థకంగా మారింది. ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఎంత దారుణంగా ఉంది అంటే ఒకసారి చూస్తున్నాం మనము, ఎలాంటి సెక్యూరిటీ లేదు. పాములు కానీ తేళ్ళు కానీ వచ్చి కరిచినా కానీ పెద్ద పట్టించుకునే నాదుడు లేడు ఇక్కడ. The same time మనం ఇంట్లో చూస్తున్నాం కదా, కనీసం ఈ చలికాలంలో కప్పుకోవడానికి దుప్పటి లేని పరిస్థితి, పిల్లలు పడుకోవడానికి మంచాలు లేని పరిస్థితి, ఒక ఫ్యాన్ సరిగా లేదు. సో ఇలాంటి ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారు. నిజంగా దారుణమైన పరిస్థితి ఇది. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ఇద్దరు పిల్లలని భవిష్యత్తు ఏమవుతుందో అని చెప్పి స్థానిక వాసులు కూడా చాలా బాధపడుతూ వాళ్ళకి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది వాళ్ళ పరిస్థితి. ఓకే, ఏం పేరు నాన్న నీ పేరు?
వైష్ణవి.
వైష్ణవి. ఏం చదువుతున్నావు నువ్వు?
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ చదువుతున్నావా? ఏమైనా మీ నాన్నగారిని చూసినావా నువ్వు?
చూడలే.
ఎప్పుడు చనిపోయిండు నాన్న?
నేను చిన్న చిన్న 1 ఇయర్ ఉన్నప్పుడు చనిపోయింది.
1 ఇయర్ ఉన్నప్పుడు చనిపోయిండా? తర్వాత ఎట్లా మరి 1 ఇయర్ తర్వాత
మమ్మీ పోషించింది.
ఏం పని చేసేది మమ్మీ?
కూలి పని.
కూలి పని చేసేదా? కూలి పని చేసుకుని మిమ్మల్ని పోషించేదా? మరి బియ్యము ఈ కూరగాయలు అంతా మమ్మీ తీసుకొచ్చేదా?
పని ఉన్నప్పుడు తీసుకొచ్చేది, పని లేనప్పుడు
మీరు ఇదే ఇంట్లో ఉండేదా? మమ్మీ ఎలా చనిపోయింది?
ఆమెకి హెల్త్ బాగాలేదు.
ఎంత బాగాలేక చనిపోయిందా? ఓకే. బియ్యం కంట్రోల్ బియ్యం రావట్లేదా మీకు? కొనుక్కోవచ్చేదా మీరు? ఇంటర్మీడియట్ చదువుకున్నావా? ఓకే. ఇప్పుడు ఎవరు చెల్లెనా? ఓకే, కూర్చోబెట్ట, కూర్చో కూర్చో. ఏం పేరు నీ పేరు?
Shweta, K Shweta.
శ్వేత. ఓకే. ఏం చదువుతున్నావు నువ్వు?
Inter first year.
Inter first చదువుతున్నావా? ఏ గ్రూప్ తీసుకున్నావు నాన్న?
PhD.
ఏ కాలేజీ?
Junior college.
ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజా? Bhuvanagiri junior college.
అవును.
మమ్మీ చనిపోయింది కదా, ఎలా చనిపోయింది?
హెల్త్ బాగాలేకే చనిపోయింది.
చిన్నప్పటి నుంచి మమ్మీ మిమ్మల్ని పోషించిందా?
అవును.
ఏం పని చేసేది మమ్మీ?
కూలి పని చేసి.
నువ్వు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది.
చదువుకుంటావా?
చదువుకుంటా.
ఇదే ఇంట్లో ఉంటారా మీరు? సో ఇదండి పరిస్థితి. నిజంగా చాలా దారుణమైన విషయం ఇది. పిల్లలు చిన్నగున్నప్పుడే తండ్రి చనిపోయిండు. తండ్రి చనిపోయిన తర్వాత ఈ పిల్లలకి ఒక స్త్రీ, ఒక తల్లి అయి ఉండి కూడా ఒక తండ్రి లాంటి రోల్ ప్లే చేసి పిల్లల్ని పోషించుకుంటూ చదివించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి ఈ గుడిసెలో హఠాత్తుగా అనారోగ్యం కారణంగా తను కూడా చనిపోవడం జరిగింది. పిల్లలు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ చదువు విషయం కావచ్చు, వాళ్ళ పోషణ విషయం కావచ్చు, ఇప్పుడు భగవంతుడికి ఎరుగు. దయచేసి CRTV తరఫున మేము కోరుకునేది ఏంటంటే, దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రండి.
ఈ పిల్లల్ని వాళ్ళ బతుకు తెరువును చూపించండి. ఇక్కడ కొంతమంది కాలనీ వాసులు ఉన్నారు, మనం వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు శంకర్ అన్న.
మీరేం పని చేస్తారు?
నేను ఆటో డ్రైవరు, రామ్నగర్లో ఉంటా. ఆ పిల్లల తల్లి వేరే ఇంట్లో కిరాయికి ఉండేది. కిరాయికి ఉంటే వాళ్ళకు అనారోగ్యంతో బాధపడుతుంటే ఇంట్లో ఉంటే వాళ్ళు ఏమన్నారంటే తీసుకెళ్ళుర్రి మా ఇంట్లో వద్దని చెప్పారు. వచ్చి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళ స్థలం ఇది అయితే వీడు ఇంత గుడిసె వేసుకొని వీళ్ళు ఉన్నారు. వాళ్ళ అమ్మనే సాదేది ఆ పిల్లలను, ఇంత సాది పిల్లలను చదివిపించుకునేది చేసింది. ఇప్పుడు ఏంటంటే తండ్రి పోయిండు, తల్లి పోయింది. వాళ్ళకు ఎక్కడ దోచని పరిస్థితుల్లో మేము ఏం చేసినామంటే ఇంటింటికి 10, 20 వసూలు చేసి నిన్న దాన సంస్కారాలు చేసినాము. వాళ్ళకి ఇంతవరకు రేషన్ కార్డు లేదు. ఏదైనా ప్రభుత్వం వచ్చి ఆదుకోవాలి, వాళ్ళని సహాయం చేయాలని మేము అందరం బస్సు తరపున మేము అనుకుంటున్నాం. కాబట్టి వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మల్లేష్ అన్న.
ఇక్కడే ఉంటారా మీరు?
ఇక్కడనే ఉంటాను, రామ్నగర్.
సో పిల్లల తల్లి ఎలా చనిపోయింది?
ఈ అనారోగ్యంతో చనిపోయింది సార్. ఇప్పుడు తండ్రి ఇప్పుడు 15 సంవత్సరాలు అవుతుంది సార్.
తండ్రి ఎప్పుడు చనిపోయాడు?
ఆయన చనిపోయినాక ఈ ఆమెనే జీవన పోషించింది. వాళ్ళ పిల్లల కన్న కష్టం చేసి చేసుకుంది, చేసి చేయించుకుంది, పిల్లలు పెద్ద చేసింది, చదివించుకుంది ఇంత అంత. ఇప్పుడు ఆమె ఆరోగ్యం బాగాలేక ఇంట్లో కిరాయికి ఉంటే ఇంట్లో కిరాయికి ఉండనీయరు కదా సార్.
అవును.
ఉండనీయకపోతే తీసుకొచ్చి వాళ్ళ స్థలంలో వాళ్ళు వేసుకోరు. వేసుకున్నప్పుడు కూడా అట్నే ఉన్నాం మేము. నిన్న దాన సంస్కారం కూడా మేము మనిషిని వేసుకొని చేసినాం.
దాన సంస్కారం.
దాన సంస్కారం అట్లా.
ఏం లేదు, అలా నాయన చిన్నప్పుడు చచ్చిపోయిండు. బాబు ఏంది ఇళ్ళలో పని చేసుకుంటే బతికింది, చచ్చిపోయింది.
పిల్లలు సాధింది.
అలా పిల్లలు సాధింది. ఇప్పుడు చేస్తే ఇవ్వలేరు.
ఇప్పుడు వాళ్ళకి ఎవ్వలేరు, అనాథ లెక్క అయిపోయారు.
ఉట్టి అనాథ పిల్లలు బతుకు అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళు తల్లి ఉండగా తల్లి చచ్చిపోయింది, ఎవ్వరు లేరు వాళ్ళకు.
ఆ పిల్లలకు తల్లి లేదు, తండ్రి లేడు.
ఇప్పుడు అనాథల వాళ్ళు
ఆ పిల్లలకు అద్దె ఏం లేదు. వాళ్ళు ఎట్లా బతుకుతారు, ఏం కథ మరి, ఏం చేస్తారు?
ఎట్లా బతారు ఏం కథ? ఎవరన్నా
ఏం చేసి దయచేసి అన్న వాళ్ళు ఇవ్వాలైనా పుణ్యం కట్టుకోమని వాళ్ళని చూడదు.
వేడుకుంటున్నాం.
నిన్న చందా చేసి దహన
చిన్న చేసి సాగు
నిన్న చంద చేసి సాగు
సంస్కారం చేసినాం
చేసినాము,
చేసినాం.
మనిషికి చేసుకొని.
మనిషికి ఇంటికి ఇంత చేసుకొని సాగు చేసినాం.
ఈ పిల్లలు చిన్నగా ఈ పిల్లలు చచ్చిపోయినప్పుడు కూడా తండ్రి తండ్రి అని తెలియదు వాళ్ళకు. ఆ తల్లే సాధింది, ఇళ్ళలో పని చేసింది, కూలీనాలు చేసుకుంది, పిల్లలు సాదుకుంది, పిల్లలు బతికించుకుంది, ఇంతవరకు దాకా పిల్లలు చూసుకుంది.
పెద్ద చేసింది, ఇళ్ళ పని చేసుకుంటా పూటకింత కష్టపడుకుంటా
తల్లి కూడా చచ్చిపోయింది. ఇప్పుడు అనాథలు అయిపోయారు వాళ్ళు, రోడ్డు మీద పడ్డారు. వాళ్ళకి ఇల్లు కూడా లేదు, జాగ లేదు, ఏది లేదు. ఇప్పుడు మొత్తం అనాథ లెక్క అయిపోయారు వాళ్ళు, రోడ్డు మీద బతికైంది ఆ పిల్లలది. ఎట్లా కుంభమానీలు కూడా రావాలి, వచ్చి పిల్లలు ఏదన్నా సౌకర్యం చేసి పోవాలి.
రేషన్ కార్డు
పిల్లలు అనాథలు ఇప్పుడు రోడ్డు మీద ఉండరు వాళ్ళు.
మీరు ఆదుకోవాలి.
ఇప్పుడు తలా ఇంత వేస్తేనే పిల్లలు తింటట్టురు వాళ్ళు.
ఏం లేదు, అద్దెలు కూడా ఏం లేదు.
ఏం లేదు వాళ్ళకు, ఒక ఇల్లు లేదు, ఏం లేదు, ఎక్కడ లేదు. ఇప్పుడు రోడ్డు మీద బతికైంది ఆ పిల్లలది, ఇద్దరిది.
ఇక రాత్రి ఇంత వేస్తే తిన్నారు, పొద్దుగాల ఇంత వేస్తే తిన్నారు, పోరగాళ్ళకి ఎవరు లేరు.
ఆడపిల్లలు వాళ్ళు, మగ పిల్లలు అన్నట్టు కూడా కాదు, ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు ఎట్లా చేస్తాడు రేవంత్ రెడ్డి అనే చేతులు ఉంది.
ఇంతవరకు దాకా చదువుకుందామే.
ఇక రోజు రోజు అంటే ఇక ఎవరు సార్. ఇక వాళ్ళకు ఏదైనా సహాయం చేయాలి వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు, కుంభం అనిల్ గారు వచ్చి, ఇక మిగతా వాళ్ళు ఎవరైనా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఉంటే కూడా వాళ్ళు కూడా సహాయం చేయాలి వచ్చి.
కుంభం అనిల్ గారికి 10,000 వందనాలు. ఈ పిల్లలు ఏదన్నా సౌకర్యం చేసి ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాను.
సో చూసారు కదా ఆ వీడియో, ఇది వాళ్ళ పరిస్థితి. ఈ సంఘటన నవంబర్ 12వ తేదీన జరిగింది. మేము మా టీము నవంబర్ 13th రోజున షూట్ చేయడం జరిగింది. సో పిల్లలిద్దరు మైనర్ కావడం వల్ల వాళ్ళ అకౌంట్ నెంబర్ అందుబాటులో లేకపోవడంతో కొద్దిగా ఆలస్యమైంది. సో వాళ్ళ పిన్ని అకౌంట్ నెంబర్ని స్క్రీన్ మీద చూపించినాం. దాతలు ఎవరైనా సరే ముందుకు వచ్చి మీరు ఆర్థిక సహాయం చేయదలుచుకుంటే ఆ అకౌంట్లో మీరు డిపాజిట్ చేయొచ్చు. అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళని విజిట్ చేసి వాళ్ళతో మాట్లాడి కూడా మీరు మీ యొక్క సహాయాన్ని అందించవచ్చు. మీకు వాళ్ళ పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా వాళ్ళ వివరాలు మీకు అందిస్తాము. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మానవత్వంతో ముందుకొచ్చి ఆ పసిపిల్లలని ఆదుకోవాలని కోరుకుంటూ మీ CRTV Chiranjeevi. Thank you.